Welcome to Star9 News.
Jagtial జిల్లాలోని అన్ని మండలాల జెడ్పీటీసీలు, ఎంపీపీల ఆత్మీయ సమ్మేళన కార్యక్రమం జిల్లాలోని పద్మనాయక కళ్యాణ మండపంలో జడ్పీ చైర్మన్ ధ్యాన వసంత సురేష్ ఆధ్వర్యంలో జ్యోతి ప్రజ్వలన చేసి నిర్వహించారు. ఈ సందర్భంగా జడ్పీ చైర్మన్ మాట్లాడుతూ అధికారులు, నాయకుల సమన్వయంతో పనిచేయడానికి కృషి చేశారని, జిల్లా అభివృద్ధికి కృషి చేసిన ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమానికి చైర్మన్తో పాటు స్థానిక ఎమ్మెల్యే, కోరుట్ల ఎమ్మెల్యే, మాజీ ఎమ్మెల్యేలు తదితరులు పాల్గొన్నారు.
5 సంవత్సరాలు పూర్తి చేసుకోబోతున్నటువంటి తరుణంలో మరి ఆత్మీయ సమ్మేళనానికి విచ్చేసినటువంటి గౌరవ పెద్దలు, జగిత్యాల శాసనసభ్యులు సంజయ్ గారికి, అదేవిధంగా మరి గతంలో మన కోరుట్ల నియోజకవర్గానికి, అదేవిధంగా మండల పరిషత్ అధ్యక్షులకు ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి మీడియా మిత్రులకు, జిల్లా పరిషత్ సిబ్బందికి అందరికీ కూడా పేరు పేరున జిల్లా స్థాయి అధికారులందరికీ మరి ఈనాడు ఈ యొక్క కార్యక్రమాన్ని మనం జ్యోతి ప్రజ్వలన చేసి అంబేద్కర్ గారికి, సావిత్రి జ్యోతిబాయి పూలే గారికి నివాళులు అర్పించుకొని ఈ యొక్క కార్యక్రమాన్ని మొదలు పెట్టడం ఎంతో సంతోషాన్ని ఇచ్చింది. ఎందుకంటే ఇవాళ ఒక మహిళగా, జిల్లా పరిషత్ చైర్మన్గా నాతో పాటు నాతోటి జెడ్పీటీసీ సభ్యులు, అదేవిధంగా మండల పరిషత్ అధ్యక్షులు ఒక 50% వరకు లోకల్ బాడీస్లో ఉన్నామనంటే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఆ రాజ్యాంగం రచించి ఉండకపోతే ఈనాడు ఎవరమైనా కూడా ఈ పదవులలో ఉండేవాళ్ళం కాదు. ముఖ్యంగా ఆర్టికల్ 3 ప్రకారం చిన్న రాష్ట్రాలు ఏర్పడాలి, తద్వారా చిన్న జిల్లాలు ఏర్పడితే ప్రజలకు పాలన సౌలభ్యం అవుతుంది కాబట్టి ఆ విధంగా ఏర్పడాలని చెప్పేసి గొప్పగా సంకల్పించి గొప్పగా రాజ్యాంగాన్ని తీర్చిదిద్దినటువంటి బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి ఘనమైన నివాళులు అర్పిస్తూ, మరి అదేవిధంగా సావిత్రిబాయి ఫులే మొట్టమొదటి టీచర్, అసలు అక్షరం నేర్పినటువంటి అక్షర సూర్యులు వాళ్ళిద్దరు కూడా కుల నిర్మూలన అందరు సమానులే అని చెప్పేసి సమాజ సేవ చేసినటువంటి సావిత్రి జ్యోతిబాయి ఫులే వారికి కూడా ఘనమైన నివాళి అర్పిస్తూ వారిని స్ఫూర్తిగా తీసుకుంటూ మరి ఈనాడు గౌరవ తెలంగాణ రాష్ట్ర తొలి ముఖ్యమంత్రి గారు కూడా అంబేద్కర్ గారిని స్ఫూర్తిగా తీసుకొని ఈనాడు తెలంగాణ రాష్ట్రం కోసం మరి ఊపిరిని ఉద్యమంగా చేసి తన చావులో తలపెట్టి ఇవాళ ఈ రాష్ట్రాన్ని సాధించిన రాష్ట్రంలో మరి జగిత్యాల జిల్లా అని ఒక జగిత్యాల మరి మున్సిపాలిటీ చుట్టుపక్కల మండలాలు ఉన్నటువంటి ఈ యొక్క కాన్స్టిట్యున్సీకి జగిత్యాల హెడ్ క్వార్టర్కు ఒక జగిత్యాల జిల్లా అని చెప్పేసి చరిత్రలో మరి ఒక ముద్ర వేసే విధంగా, చెరగని ముద్ర వేసే విధంగా జగిత్యాల వాసులందరికీ కూడా గర్వకారణమయ్యే విధంగా చేసినటువంటి నాయకుడు కేసీఆర్ గారిని కూడా మనం గుర్తు చేసుకోవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. ఇలా జగిత్యాల జిల్లా
అందించారు. అదేవిధంగా మన జెడ్పీ చైర్మన్ గారు కూడా.
వేరే. నేను మొన్న గ్రూప్ 1 అటెండ్ చేశాను. చాలా వరకు ఎందుకంటే ప్రోగ్రామ్స్లో ఉంటాం కాబట్టి.
చిన్న వయసులో పెద్ద బాధ్యతలు నెరవేర్చి మరి అందరితోటి సమానంగా ఉంటూ అటు ఎమ్మెల్యేలు, మినిస్టర్ గారు, అలాగే ప్రజాప్రతినిధులు అందరితో కూడా సమన్వయంతో ఈ జిల్లాను అనేక రంగాల్లో మీరు అభివృద్ధిలో నడిపించినందుకు మీకు ప్రత్యేక ధన్యవాదాలు. మరి పదవి అనేది శాశ్వతం కాదు ఎవరికైనా కూడా. పదవులు అయిపోయిన తర్వాత కూడా మరి ఫలానా కాలంలో మనం అందరం కలిసిమెలిసి పనిచేసామని ఒక గర్వంగా చెప్పుకునేటువంటి అనుభూతి ఈ 5 సంవత్సరాలు జగిత్యాల జిల్లాతో పంచుకోవడం జరిగింది. ఇక్కడ ఉన్నటువంటి
మనుషులు ఋషులవుతారు, మహాపురుషులవుతారు, తరతరాలకే తరగని వెలుగవుతారు, ఇలా వేలుపులవుతారు.
ఉమ్మడి జిల్లాలో జేపీటీసీ చేసినప్పుడు నిజంగా చాలా సముద్రం లాగా అనిపించేది. అప్పుడు విద్యాసాగరరావు గారు ఎమ్మెల్యే గారు ఉన్నారు. జగిత్యాల జిల్లాకు వచ్చే చిన్నగా అనిపించింది. ఎందుకంటే 56 మంది జేపీ సభ్యులు, ఎంపీపీలు ఒక సముద్రం లాంటిది. కానీ కేసీఆర్ గారు జిల్లాలు చేసినప్పుడు మన వసంతకి జగిత్యాల జిల్లా ఏర్పడడం, అవకాశం రావడం నిజంగా చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే ఒక మహిళ జెడ్పీ చైర్మన్ ఉండడం నిజంగా సంతోషంగా అనిపించింది. ఎందుకంటే అందరం కలిసి పనిచేసినాము. అదేవిధంగా.
సోదరిమణి.
తర్వాత కలిసికట్టుగా పనిచేస్తూ ఉన్నాం, అభివృద్ధి చేసుకున్నాం, ఇంకా చేసుకుందాం. ఇంతకుముందు చెప్పినట్టు రాజకీయాలంటే ఏదో పదవులు ఉన్నప్పుడే కాదు, ఎప్పుడైనా కానీ మన ప్రజల పక్షాన మనం ఉండొచ్చు. ఇలా అయ్యో పదవి అయిపోతుంది, అయిపోయిన తర్వాత ఇంట్లో కూర్చొని వంట చేసుకునేనా లేకపోతే వ్యవసాయం చేసుకునేనా అన్నది కాదు. ప్రజల పక్షాన ఎప్పుడైనా మనం ఉండొచ్చు. కాబట్టి ప్రజల పక్షాలనే ఉండాలని చెప్పి కూడా ఈ సందర్భంగా కోరుతూ సహకరించిన అధికారులందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you one and all.
మీరందరూ మల్లాపూర్లో ఒక స్టేడియం కావాలని కోరుకుంటే మా జడ్పీటీసీ గారు ఉన్నారు ఇక్కడ. 40 ఏళ్ళ నుంచి అందరు మంత్రులకు అందరికీ మా వాళ్ళు రిప్రజెంటేషన్ ఇచ్చారు. కానీ నేను ఒక్కసారి వారు రిక్వెస్ట్ చేయగానే మా ధన్యవాదాలమ్మా, రిక్వెస్ట్ చేయగానే మా మల్లాపూర్ స్టేడియంకి వారు డబ్బులు అలవాటు చేసిన రోజు ఇవాళ బ్రహ్మాండంగా స్టేడియం తయారైంది. దాంతో ఏం తెలుస్తా ఉందంటే వారి పనితనం కూడా తెలుస్తా ఉంది. అదేవిధంగా మా అధికారులు ఉన్నారు ఇక్కడ. చిన్న విన్నపం మీ అందరితోని. ఇప్పుడు చాలా మంది కూడా ఇక్కడ ఉన్న వాళ్ళందరూ ఒకటే విషయం చెప్తున్నారు, మమ్మల్ని మర్చిపోతున్నారు అధికారులు అన్న విషయం చెప్తా ఉన్నారు. నిజంగా మంచి చేసే వాళ్ళతో మీరు కూడా సహకరించాలని చెప్పి మీ అందరికీ కోరుతా ఉన్నాను.
మీ అందరి ఆశీర్వాదంతో, మీ అందరి బ్లెస్సింగ్తో, ఇక్కడ జెడ్పీటీసీల బ్లెస్సింగ్, మేమందరం ఎమ్మెల్యేలు ఏం చేయలేదు, మీ అందరి బ్లెస్సింగ్స్తో 5 సంవత్సరాలు పూర్తి చేసుకున్న అవకాశం కల్పించిన మీ అందరికీ కూడా నేను మరొకసారి కృతజ్ఞతలు తెలియజేస్తాను.
సమన్వయంతో మరి ఈ యొక్క జిల్లా పరిషత్ చైర్పర్సన్గా విధులు నిర్వహించినందుకు మరి జిల్లా ప్రాదేశిక సభ్యులు, శాసనసభ్యులు అందరి సమక్షంలో కూడా జడ్పీ చైర్పర్సన్ గారికి ప్రత్యేకంగా సన్మాన కార్యక్రమం కొనసాగుతున్నది.
జెడ్పీటీసీలు ఎంపీపీలు జయించారు.
సన్మానాల తర్వాత కూడా ఫోటోషూట్ కార్యక్రమం ఉంటుంది. అవిరాల కృషి మించి సమిష్టి కృషితోని success is a journey, not a destination. Chairman గారు బొద్దినేని హరిచంద్రరావు గారు, జడ్పీటీసీ సభ్యులు మేడిపల్లి గారు, గారు, తదుపరి జడ్పీటీసీ సభ్యులు బుగ్గాల గారు, భక్తినేని అరుణ గారు జడ్పీటీసీ ధర్మపురి గారు, తదుపరి గోస్కుల దేవేంద్ర గారు జడ్పీటీసీ గొల్లపల్లి గారు సిద్ధంగా ఉండాల్సిందిగా మనవి. కొడిమ్యాల జడ్పీటీసీ గారు, వారి తర్వాత మేడిపల్లి మనోహర్ రెడ్డి గారు జడ్పీటీసీ సారంగాపూర్ గారు సిద్ధంగా ఉండాల్సిందిగా మనవి. మేడిపల్లి మనోహర్ రెడ్డి గారు జడ్పీటీసీ సారంగాపూర్ గారు.